సీత కూడా ఇందులో ఎంతో ముఖ్యమైనటువంటి పాత్ర.
కనుకనే మనం సీతాయనం అనే పుస్తకం తీసుకొస్తున్నాం ఇప్పుడు.
అవునా సార్? సార్.
ఈ సీతాయనం పుస్తకంలో Sita heroine,
Okay sir.
రాముడు side hero.
Okay sir. సీతాయనం చాలా బాగుంది సార్.
ఆ పుస్తకం the untold story of Sita నుంచి ఇంగ్లీష్ని తర్జుమా అయ్యి ఓకే తెలుగులో వస్తుంది. ఇంకో కొన్ని నెలల్లో నీ చేతిలో ఉంటుంది ఆయన.
నాకు ఎప్పటి నుంచో ఒక చిన్న కోరిక ఉంది సార్, జనకుడు గురించి మీ మాటల్లో సార్.
జనక మహారాజు ఆయన గొప్ప జ్ఞాని. ఈ రామరాజ్యం అనే కాన్సెప్ట్ ఆయన దగ్గర నుంచి వచ్చింది.
అవునా సార్?
ఆయన మహారాజు పర్ఫెక్ట్గా రాజ్యం చేశాడు ఆయన. ఆ జనకుడి కూతురే సీతాదేవి. ఆ జనక మహారాజు తన కార్యకలాపాల్లో సీతాదేవిని కూడా తీసుకెళ్ళేవాడు. రాముడిని మార్చింది జనక మహారాజే.
సార్.
ఆ ట్రైనింగ్ ఇచ్చింది రామరాజ్యం అనే దాంట్లో కాన్సెప్ట్లో ట్రైనింగ్ ఇచ్చింది జనక మహారాజే. జనక మహారాజు మహా ఆత్మజ్ఞాని, ఆత్మజ్ఞానంతో ఆయన పరిపాలించాడు. రామరాజ్యం అనే కాన్సెప్ట్కి జనకుడే ఆద్యుడు.
ఓకే.
పరంపరగా రాముడు అయ్యాడు. రాముడు ఒరిజినల్ కాదు, జనక మహారాజు ఒరిజినల్ మనకి తెలిసినంత వరకు ఈ కథ ప్రకారం.
Okay sir.
రాముడు దాన్ని విస్తృతం చేశాడు. చిన్న నగరం నుంచి పెద్ద నగరానికి తీసుకెళ్ళాడు, చిన్న రాజ్యానికి పెద్ద రాజ్యానికి తీసుకెళ్ళాడు. భూమండలం అంతా ఆ కాన్సెప్ట్ చేయించాడు. జనకుడు ఒక దగ్గరే ఉన్నాడు, కానీ రాముడు అన్ని చోట్ల భూమండలం అంతా వ్యాపించాడు. జనకుడి పాత్ర ఎంతో ఉంది, అందరి పాత్ర ఉంటుంది. రామాయణంలో అందరి పాత్ర ఉంటుంది, మహాభారతంలో అందరి పాత్ర ఉందా లేదా?
ఉంది సార్,
ఈ పిఎస్ఎస్ఎంలో అందరి పాత్ర ఉందా లేదా?
ఉంది సార్.
ఈ పిఎస్ఎస్ఎంలో పెద్ద మహాభారతం ఇది,
100% కరెక్ట్ సార్.
అవునా?
సరిగ్గా పోల్చారు సార్.
ఇది నవయుగ మహాభారతం ఇది పిఎస్ఎస్ఎం.
ఎస్ సార్.
అందరి పాత్ర అందరు చేశారా? డ్రైవర్ పాత్ర డ్రైవర్ చేశాడు లేదా?
చేశారు సార్, చేశారు సార్,
వంట చేసేవాళ్ళు వంట చేసే పాత్ర చేశారా? ధ్యానం చెప్పేవాళ్ళు ధ్యానం వాళ్ళు చెప్పేవాళ్ళ పాత్ర, ఈ కెమెరాతో షూటింగ్ చేసేవాళ్ళు వాళ్ళ పాత్ర ఉందా లేదా?
చేశారు సార్. ఉంది సార్,
అందరి పాత్ర ఉందా లేదా? ఇది పెద్ద మహాభారతం, ఇది నవయుగ మహాభారతం.
ఉంది సార్.